సో చాలా ఏళ్ల నుంచి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న telangana ప్రజలకు రేవంత్ సర్కార్ శుభవార్త అయితే చెప్పింది. క్యాబినెట్ మీటింగ్లో రేషన్ కార్డుల పంపిణీకి ఆమోదం తెలిపింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే telangana సర్కార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన telangana రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కొత్త రేషన్ కార్డుల జారీ విధి విధానాల రూపకల్పనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి మంత్రివర్గం నిర్ణయించిందనమాట. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు విడిగా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. జిహెచ్ఎంసీలో ఔటర్ గ్రామాల విలీనానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏర్పాటుకు మంత్రివర్గం సమావేశం కూడా ఇక్కడ ఆమోదం తెలిపింది. మంత్రులు సీతక్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఈ కమిటీలో సభ్యులైతే ఉంటారు. ఇక సమావేశం ముగిసిన తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు కేబినెట్ నిర్ణయాలు మీడియాకు అయితే వెల్లడించారు. గౌరవెల్లి ప్రాజెక్టు పెండింగ్ పనులు పూర్తి చేయడానికి 437 కోట్ల విడుదలకైతే కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నామని, ఎన్నికల మేనిఫెస్టోలో అంశాలను తప్పక నెరవేరుస్తామని, క్రీడాకారులకు ఈ షాపింగు ఇక్కడ ఈషా సింగ్, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో ఈషా సింగ్, నిఖత్ జరీను, సిరాజ్కు ఒక్కొక్కరికి 600 గజాల చొప్పున హైదరాబాద్లో ఇంటి స్థలము, నిఖత్ జరీన్, సిరాజ్కు గ్రూప్ 1 ఉద్యోగం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. విధుల్లో చనిపోయిన రాజీవ్ రతన్ కుమార్లకు మున్సిపల్ కమిషనర్ ఉద్యోగం, మరో అధికారి మురళీ కుమార్కు గ్రూప్ 1 ఉద్యోగము, ఇద్దరు ఎమ్మెల్యేల అంటే ఎమ్మెల్సీల నియామకంపై కూడా గవర్నర్కు మళ్లీ ప్రతిపాదనలు పంపాలని నిర్ణయించారు. కోదండరాం రెడ్డి, అమీర్ ఖాన్ పేర్లను మరోసారి గవర్నర్కు పంపిస్తాం. నిజాం చక్కెర పరిశ్రమ పునరుద్ధరణకు, హైదరాబాద్లో మూసీ సుందరీకరణకు కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. మల్లన్న సాగర్ నుంచి గోదావరి జలాలను హైదరాబాద్ జంట జలాశయాలకు తరలిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో క్యాబినెట్లో తీసుకున్న కీలక నిర్ణయాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులతో పాటు సో ఈ నిర్ణయాలన్నీ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.